ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మంత్రజపంలో చాలా ఉత్తమమైన జపం, మరెంతగానో శ్రేష్టమైన జపం వాచిక జపం. ఈ వాచిక జపం అనేది కొత్తగా మంత్రజపం ప్రారంభించే వారికి ఈ వాచిక జపం ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటుంది. వాచిక జపం అంటే తీసుకున్న మంత్రాన్ని స్పష్టంగా నోటితో పలకడం. ఉదాహరణ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అంటూ తప్పులు లేకుండా స్పష్టంగా ఉచ్చరించాలి. ధ్వనితో ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. ఉచ్చారణకు తాళం, లయ ముఖ్యమైనవి. ఉచ్చారణకు తాళం, లయ తోడైనప్పుడు ఆ మంత్రజపం మరెంతో అత్యంత శ్రేష్టం అవుతుంది. ఇలా ఈ వాచిక జపం చేయడం వలన శరీరంలోని వేడి పెరుగుతుంది, మనస్సు కంట్రోల్ అవుతుంది, జీవనాడులు శుద్ధవుతాయి, ప్రత్యేకమైన ఒక అనుభూతి కలుగుతుంది. చెడు ఆలోచనలు రావు, మనసు నిర్మలమవుతుంది. అందువల్ల మొదటిసారి మంత్రాలు నేర్చుకునే వారికి ఈ వాచిక జపం చాలా శ్రేష్టమైనదని ఉపనిషత్తులు చెబుతున్నాయి. జయం.